ఓం శాంతి. మురళీ డేట్ 25/1/2025. ఈరోజు బాబా చెప్తున్నారు, మురళీ సారము. మధురమైన పిల్లలు చురుకైన విద్యార్థులుగా అయ్యి మంచి మార్కులతో పాస్ అయ్యేందుకు పురుషార్థము చేయండి. సోమరి విద్యార్థులుగా అవ్వకండి. ఎవరికైతే రోజంతా మిత్ర సంబంధీకులు గుర్తుకొస్తూ ఉంటారో వారు సోమరులు. ప్రశ్న: సంగమ యుగంలో అందరికంటే భాగ్యశాలి అని ఎవరిని అంటారు? జవాబు: ఎవరైతే తమ తనువు, మనసు, ధనము అన్నింటినీ సఫలం చేసుకున్నారో లేక చేస్తూ ఉన్నారో వారు భాగ్యశాలి. కొందరైతే చాలా పిసినారులుగా ఉంటారు. ఇక వారి భాగ్యంలో లేదని అర్థం చేసుకోవటం జరుగుతుంది. వారు వినాశనము ఎదురుగా నిలబడి ఉంది, ఎంతో కొంత చేసుకోవాలి అని అర్థం చేసుకోరు. వారు వినాశనము ఎదురుగా నిలబడి ఉంది, ఎంతో కొంత చేసుకోవాలి అని అర్థం చేసుకోరు. భాగ్యశాలి పిల్లలు అర్థం చేసుకుంటారు. తండ్రి ఇప్పుడు సమ్ముఖముగా వచ్చారు, మేము మా సర్వస్వాన్ని సఫలం చేసుకోవాలి, ధైర్యం పెట్టుకుని అనేక మందిని భాగ్యాన్ని తయారు చేసేందుకు నిమిత్తం అవ్వాలి అని ఈ విధంగా భాగ్యశాలి పిల్లలు అర్థం చేసుకుంటారు. పాట: భాగ్యాన్ని మేల్కొల్పుకొని వచ్చాను. ఓం శాంతి. పిల్లలైన మీరు భాగ్యాన్ని తయారు చేసుకుంటున్నారు. గీతలో శ్రీకృష్ణుని పేరు వేసేస్తారు. మరియు నేను మీకు రాజయోగం నేర్పిస్తాను అన్న భగవాన్ వాచ ఉందని అంటారు. ఇప్పుడు కృష్ణ భగవాన్ వాచ అయితే కాదు, ఈ శ్రీకృష్ణ అనేది మీ లక్ష్యము, ఉద్దేశము. నేను మిమ్మల్ని రాజులకే రాజులుగా తయారు చేస్తాను అనేది శివ భగవాను వాచ. కావున మొదట తప్పకుండా రాజకుమారుడైన శ్రీకృష్ణుడు తయారవుతారు. అంతేకాని కృష్ణ భగవాన్ వాచ అనేది లేదు. కృష్ణ అనేది పిల్లలైన మీ లక్ష్యము, ఉద్దేశము. ఇది పాఠశాల. భగవంతుడు చదివిస్తున్నారు. మీరందరూ రాజకుమార రాజకుమారులుగా తయారవుతారు. తండ్రి అంటారు, అనేక జన్మల అంతిమంలో కూడా అంతిమంలో నేను మీకు ఈ జ్ఞానాన్ని వినిపిస్తాను, మళ్ళీ శ్రీకృష్ణుడిగా తయారయ్యేందుకు వినిపిస్తాను.
ఈ పాఠశాలకు టీచర్ శివబాబా, అంతేకాని శ్రీకృష్ణుడు కాదు. శివబాబాయే దైవీ ధర్మాన్ని స్థాపన చేస్తారు. మేము భాగ్యాన్ని తయారు చేసుకునేందుకు వచ్చాము అని పిల్లలైన మీరు అంటారు. నేను పరమపిత పరమాత్మ ద్వారా ఇప్పుడు భాగ్యాన్ని తయారు చేసుకునేందుకు వచ్చాను అని ఆత్మకు తెలుసు. ఇది రాజకుమార రాజకుమారీలుగా తయారయ్యే భాగ్యము. ఇది రాజయోగము కదా. శివబాబా ద్వారా మొట్టమొదట స్వర్గంలోని రెండు ఆకులైన రాధాకృష్ణులు వెలువడతారు. ఈ చిత్రాలు ఏవైతే తయారు చేశారో అవి సరైనవి, అర్థం చేయించడానికి బాగున్నాయి. గీతా జ్ఞానము ద్వారానే భాగ్యము తయారవుతుంది. భాగ్యము మేల్కొని ఉండేది, మళ్ళీ తర్వాత సమాప్తమైపోయింది. అనేక జన్మల అంతిమంలో మీరు పూర్తిగా తమో ప్రధానముగా బికారీగా అయిపోయారు. ఇప్పుడు మళ్ళీ రాజకుమారులుగా అవ్వాలి. మొదటైతే తప్పకుండా రాధాకృష్ణులే తయారవుతారు. ఆ తర్వాత వారి రాజధాని కొనసాగుతుంది. కేవలం ఒక్కరే ఉండరు కదా. స్వయంవరం తర్వాత రాధాకృష్ణులే లక్ష్మీనారాయణులుగా అవుతారు. నరుడు నుండి నారాయణుడిగా లేక రాజకుమారులుగా అవడము అనేది ఒకటే విషయం. నరుడు నుండి నారాయణుడిగా లేక రాజకుమారునిగా అవ్వడం అనేది ఒకటే విషయం. ఈ లక్ష్మీనారాయణులు స్వర్గానికి యజమానులుగా ఉండేవారని పిల్లలైన మీకు తెలుసు. తప్పకుండా సంగమయుగంలోనే స్థాపన జరిగి ఉంటుంది. అందుకే సంగమయుగాన్ని పురుషోత్తమ యుగము అని అనడం జరుగుతుంది. ఆది సనాతన దేవీ దేవత ధర్మ స్థాపన జరుగుతుంది. మిగిలిన ధర్మాలన్నీ వినాశనమైపోతాయి. సతయుగంలో తప్పకుండా ఒకే ధర్మము ఉండేది. ఆ చరిత్ర భూగోళము తప్పకుండా మళ్ళీ రిపీట్ అవనున్నది. మళ్ళీ స్వర్గ స్థాపన జరుగుతుంది. అందులో లక్ష్మీనారాయణుల రాజ్యం ఉండేది, పరిస్థాన్ ఉండేది. ఇప్పుడు శ్మశానముగా ఉంది. అందరూ కామచితిపై కూర్చుని భస్మమైపోతారు. సతయుగంలో మీరు మహళ్ళు మొదలైనవి తయారు చేస్తారు. క్రింది నుండి బంగారు ద్వారక లేక లంక పైకి వస్తాయి అనేమీ కాదు. ద్వారక ఉండొచ్చు, కానీ లంక మాత్రము అక్కడ ఉండదు. స్వర్ణిమ యుగము అని రామరాజ్యాన్ని అంటారు. సత్యమైన బంగారం ఏదైతే ఉండేదో దానినంతటిని దోచుకుపోయారు. భారతదేశం ఎంత సంపన్నముగా ఉండేదో మీరు అర్థం చేయిస్తారు.
ఇప్పుడు నిరుపేదగా అయిపోయింది. నిరుపేద అనే పదము వ్రాయడం తప్పేమీ కాదు. సత్యుగంలో ఒకే ధర్మము ఉండేదని మీరు అర్థం చేయించవచ్చు. అక్కడ ఇతర ధర్మాలేవి ఉండవు. అలా ఎలా అవుతుంది? కేవలం దేవతలే ఉంటారా అని కొంతమంది అంటారు. అనేక మత మతాంతరాలు ఉన్నాయి, ఒకదానితో ఒకటి కలవదు. ఎంత విచిత్రము! ఎంతమంది పాత్రధారులున్నారు! ఇప్పుడు స్వర్గ స్థాపన జరుగుతోందని, మనము స్వర్గవాసులుగా అవుతాము అని గుర్తుంటే సదా హర్షితముఖులుగా ఉంటారు. పిల్లలైన మీకు చాలా సంతోషం ఉండాలి. మీ లక్ష్యము ఉద్దేశమైతే ఉన్నతమైనది కదా. మనము మనుషుల నుండి దేవతలుగా స్వర్గవాసులుగా అవుతాము. స్వర్గస్థాపన జరుగుతూ ఉందని కూడా బ్రాహ్మణులైన మీకే తెలుసు. ఇది కూడా సదా గుర్తుండాలి. కానీ మాయ గడియ గడియ మరిపింపజేస్తుంది. భాగ్యములో లేకపోతే బాగుపడరు. అబద్ధాలు చెప్పే అలవాటు అర్ధకల్పము నుండి ఏర్పడింది. అది ఇప్పుడు పోవడం లేదు. అసత్యాన్ని కూడా సంపదగా భావించి ఉంచుకుంటారు. దానిని వదలకపోతే ఇక వీరి భాగ్యమే ఇలా ఉంది అని అర్థం చేసుకోవటం జరుగుతుంది. వారు తండ్రిని స్మృతి చెయ్యరు. స్మృతి కూడా ఎప్పుడైతే పూర్తిగా మమకారము తొలగిపోతుందో అప్పుడే ఉంటుంది. మొత్తం ప్రపంచమంతటి నుండి వైరాగ్యము. మిత్ర సంబంధీకులు మొదలైన వారిని చూస్తూ కూడా చూడనట్లు ఉండాలి. వీరందరూ నరకవాసులు, శ్మశానవాసులు, వీరందరూ అంతమైపోనున్నారు అని తెలుసు. ఇప్పుడు మనము తిరిగి ఇంటికి వెళ్ళాలి. అందుకే సుఖధామాన్ని శాంతిధామాన్ని మాత్రమే స్మృతి చేస్తారు. మనము నిన్న స్వర్గవాసులుగా ఉండేవారము, రాజ్యము చేసేవారము. దానిని పోగొట్టుకున్నాము. మళ్ళీ మనము రాజ్యము తీసుకుంటాము. భక్తి మార్గంలో ఎంతగా తల వంచి నమస్కరించటము, ధనాన్ని వృధా చెయ్యడము చేస్తారో ఇప్పుడు పిల్లలు అర్థం చేసుకున్నారు. ఆర్తనాదాలు చేస్తూనే ఉంటారు, కానీ ఏమీ లభించదు. బాబా రండి, సుఖధామానికి తీసుకువెళ్ళండి అని ఆత్మ పిలుస్తుంది. అది కూడా అంతిమంలో ఎప్పుడైతే చాలా దుఃఖము ఉంటుందో అప్పుడు పిలుస్తారు.
ఇప్పుడు ఈ పాత ప్రపంచము అంతము కానున్నది అని మీరు చూస్తారు. ఇప్పుడు ఇది మన అంతిమ జన్మ. ఇందులో మనకు మొత్తం జ్ఞానమంతా లభించింది. జ్ఞానాన్ని పూర్తిగా ధారణ చేయాలి. భూకంపాలు మొదలైనవి అకస్మాత్తుగా వస్తాయి కదా. హిందుస్థాన్ పాకిస్తాన్ విడిపోయినప్పుడు ఎంతమంది మరణించి ఉంటారు. పిల్లలైన మీకు ప్రారంభం నుండి మొదలుకొని చివరి వరకు అంతా తెలిసింది. ఇంకా ఏమైనా మిగిలి ఉంటే అది కూడా తెలుస్తూ ఉంటుంది. కేవలము ఒక్క సోమనాథ మందిరము మాత్రమే బంగారుముదిగా ఉండదు. ఇంకా ఎంతోమంది మహళ్ళు, మందిరాలు మొదలైనవి బంగారముతో చేసినవి ఉంటాయి. తర్వాత ఏమవుతుంది? ఇవన్నీ ఎక్కడ మాయమైపోతాయి? ఇక బయటకు రానే రానంతగా భూకంపాలలో లోపలకు వెళ్ళిపోతాయా? లోపలే పాడైపోతాయా? ఏమవుతుంది? ముందు ముందు మీకు తెలుస్తుంది. బంగారు ద్వారక లోపలకు వెళ్ళిపోయింది అని అంటారు. ఇప్పుడు మీరంటారు డ్రామాలో అది క్రిందికి వెళ్ళిపోయింది, మళ్ళీ చక్రము తిరిగితే పైకి వస్తుంది, అది కూడా మళ్ళీ తయారు చేయవలసి ఉంటుంది. ఈ చక్రాన్ని బుద్ధిలో స్మరణ చేస్తూ చాలా సంతోషము ఉండాలి. ఈ చిత్రాలనైతే జేబులో పెట్టుకోవాలి. ఈ బ్యాడ్జీ సేవకు చాలా యోగ్యమైనది. కానీ ఇంత సేవను ఎవ్వరూ చేయడం లేదు. పిల్లలైన మీరు ట్రైన్లో కూడా చాలా సేవ చేయవచ్చు. కానీ ట్రైన్లో ఏం సేవ చేశారు అని ఎప్పుడూ ఎవ్వరూ సమాచారమే వ్రాయరు. థర్డ్ క్లాస్లో కూడా సేవ చేయవచ్చు. ఎవరైతే కల్ప క్రితము అర్థం చేసుకున్నారో, ఎవరైతే మనుషుల నుండి దేవతలుగా అయ్యారో వారే అర్థం చేసుకుంటారు. మనుషుల నుండి దేవతలు అని గాయనం చేయబడింది. అంతేకాని మనుషుల నుండి క్రిస్టియన్లు లేక మనుషుల నుండి సిక్కులు అని అనరు. అలా అయితే అనరు కదా. మనుషుల నుండి దేవతలు అయ్యారు అనగా ఆది సనాతన దేవీ దేవత ధర్మ స్థాపన జరిగింది. మిగిలిన వారందరూ తమ తమ ధర్మములలోకి వెళ్ళిపోయారు. ఫలానా ఫలానా ధర్మాలు మళ్ళీ ఎప్పుడు స్థాపన అవుతాయి అనేది వృక్షములో చూపించారు. దేవతలు హిందువులుగా అయిపోయారు. హిందువుల నుండి మళ్ళీ వేరే వేరే ధర్మాలలోకి కన్వర్ట్ అయిపోయారు.
ఎవరెవరైతే తమ శ్రేష్ఠ ధర్మాన్ని, కర్మను వదిలి వేరే ధర్మాలలోకి వెళ్ళిపోయారో అటువంటి వారు కూడా చాలామంది వెలువడతారు. వారు బయటకు వస్తారు. చివరిలో కొద్దిగా అర్థం చేసుకుంటారు, ప్రజల్లోకి వచ్చేస్తారు. దేవీ దేవతా ధర్మంలోకైతే అందరూ రారు. అందరూ తమ తమ సెక్షన్లోకి వెళ్ళిపోతారు. మీ బుద్ధిలో ఈ విషయాలన్నీ ఉన్నాయి. ప్రపంచంలో ఏమేమి చేస్తూ ఉంటారు? ధాన్యం కోసం ఎన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు? పెద్ద పెద్ద మెషిన్లు పెడుతూ ఉంటారు. కానీ జరిగేదేమీ లేదు. సృష్టి తమో ప్రధానముగా అవ్వవలసిందే. మెట్లు కిందకు దిగవలసిందే. డ్రామాలో ఏదైతే నిశ్చితమే ఉందో అది జరుగుతూ ఉంటుంది. మళ్ళీ కొత్త ప్రపంచ స్థాపన జరగవలసిందే. ఇప్పుడు సైన్స్ ఏదైతే నేర్చుకుంటున్నారో కొన్ని సంవత్సరాల్లో అందులో చాలా తెలివైన వారిగా అయిపోతారు. దాంతో అక్కడ చాలా మంచి మంచి వస్తువులు తయారవుతాయి. ఈ సైన్స్ అక్కడ సుఖము ఇచ్చేదిగా ఉంటుంది. ఇక్కడ సుఖము కొద్దిగానే ఉంది, దుఃఖము ఎక్కువగా ఉంది. ఈ సైన్స్ వెలువడి ఎన్ని సంవత్సరాలయ్యింది? ఇంతకు ముందైతే ఈ విద్యుత్తు, గ్యాస్ మొదలైనవేమీ ఉండేవి కాదు. ఇప్పుడు ఏమైపోయిందో చూడండి. ఇక్కడ నేర్చుకున్నది అక్కడకు తీసుకువెళ్తారు. త్వర త్వరగా పని అయిపోతూ ఉంటుంది. ఇక్కడ కూడా ఇల్లు ఎలా తయారవుతాయో చూడండి. అంతా రెడీగా ఉంటుంది. ఎన్ని అంతస్తులు తయారు చేస్తారు? అక్కడ ఇలా ఉండదు. అక్కడైతే అందరికీ తమ తమ పొలాలు ఉంటాయి. ట్యాక్స్ మొదలైనవేమీ ఉండవు. అక్కడైతే అపారమైన ధనము ఉంటుంది. భూమి కూడా చాలా ఉంటుంది. నదులైతే అన్నీ ఉంటాయి. కానీ కాలువలు ఉండవు. వాటిని తరువాత తవ్వుతారు. మాకు డబుల్ ఇంజిన్ లభించింది అని పిల్లలకు లోపల ఎంత సంతోషము ఉండాలి. పర్వతాలపై ట్రైనుకు 2 ఇంజన్లు ఉంటాయి. పిల్లలైన మీరు కూడా ఒక వేలు అందిస్తారు కదా. మీరు ఎంత తక్కువ మంది ఉన్నారు. మీ మహిమ కూడా గానం చేయబడింది. మనము ఈశ్వరీయ సేవాదారులమని మీకు తెలుసు. శ్రీమతముపై సేవ చేస్తున్నాము. బాబా కూడా సేవ చేయడానికి వచ్చారు. ఏక ధర్మ స్థాపనను, అనేక ధర్మాల వినాశనాన్ని చేయిస్తారు. కాస్త ముందుకు వెళ్ళి చూస్తే చాలా హంగామాలు జరుగుతాయి. ఎక్కడైనా గొడవపడి బాంబులు వేస్తారేమో అని ఇప్పుడు కూడా భయపడుతున్నారు. వివేకము ఇంకా ఆలస్యం ఉందని చెప్తుంది.
నిప్పురవ్వలైతే ఎన్నో అంటుకుంటూ ఉంటాయి. ఘడియ ఘడియ పరస్పరం యుద్ధాలు చేసుకుంటూనే ఉంటారు. పాత ప్రపంచము అంతమయ్యేదే ఉంది అని పిల్లలకు తెలుసు. తర్వాత మనము మన ఇంటికి వెళ్ళిపోతాము. ఇప్పుడు 84 జన్మల చక్రము పూర్తయింది. అందరూ కలిసి వెళ్ళిపోతారు. మీలో కూడా కొద్ది మందికే ఇది క్షణ క్షణము గుర్తు ఉంటుంది. డ్రామానుసారంగా చురుకైన వారు మరియు సోమరులు రెండు రకాల విద్యార్థులు ఉన్నారు. చురుకైన విద్యార్థులు మంచి మార్కులతో పాస్ అయిపోతారు. ఎవరైతే సోమరులుగా ఉంటారో వారికైతే రోజంతా కోట్లాడటము, గొడవ పడడముతోటే సరిపోతుంది. తండ్రిని స్మృతి చెయ్యరు. రోజంతా మిత్ర సంబంధీకులే చాలా గుర్తుకు వస్తూ ఉంటారు. ఇక్కడైతే అన్నీ మర్చిపోవలసి ఉంటుంది. మనము ఆత్మ, ఈ శరీరము రూపీ తోక వేలాడుతుంది. మనము కర్మాతీత అవస్థకు చేరుకున్న తర్వాత ఈ తోక వదిలిపోతుంది. ఇదే చింత ఉంది. కర్మాతీత అవస్థకు చేరుకున్నామంటే ఈ శరీరము సమాప్తమైపోతుంది. మనము శ్యామము నుండి సుందరముగా అయిపోతాము. కష్టపడాలి కదా. ప్రదర్శనలో కూడా చూడండి ఎంత కష్టపడతారు. భోపాలకు చెందిన మహేంద్రను చూడండి, వారు ఎంత ధైర్యము చూపించారు. ఒంటరిగా ఎంత కష్టపడి ప్రదర్శని మొదలైనవి చేస్తూ ఉంటారు. ఆ కష్టానికి ఫలితము కూడా లభిస్తుంది కదా. ఒక్కరే ఎంత అద్భుతము చేశారు, ఎంతమందికి కళ్యాణము చేశారు. మిత్ర సంబంధీకులు మొదలైన వారి సహాయముతోనే ఎంత పని చేశారు. అద్భుతము కదా. మిత్ర సంబంధీకులకు అర్థం చేయించేవారు ఈ ధనము మొదలైనవన్నీ ఈ కార్యంలో ఉపయోగించండి. ఉంచుకుని ఏం చేస్తారు? ధైర్యంతో సెంటర్ కూడా తెరిచారు. ఎంతమంది భాగ్యాన్ని తయారు చేస్తారు. ఇలాంటి వారు 5-7 మంది తయారైతే ఎంత సేవ అవుతుంది. కొందరైతే చాలా పిసినారులుగా ఉంటారు. ఇక భాగ్యంలో లేదని అర్థం చేసుకోవటం జరుగుతుంది. వినాశనం ఎదురుగా ఉంది, ఎంతో కొంత చేసుకోవాలి అని అర్థం చేసుకుంటారు. ఇప్పుడు మనుషులు ఏదైతే ఈశ్వరార్థము దానము చేస్తారో దానికి ఏమీ లభించదు. ఇప్పుడు ఈశ్వరుడైతే స్వర్గ రాజ్యాన్ని ఇవ్వడానికి వచ్చారు.
దాన పుణ్యాలు చేసేవారికి ఏమీ లభించదు. సంగమయుగంలో ఎవరైతే తమ తనువు, మనస్సు, ధనము అన్నింటినీ సఫలం చేసుకున్నారో లేక చేసుకుంటూ ఉన్నారో వారు భాగ్యశాలురు. కానీ భాగ్యంలో లేకపోతే అర్థమే చేసుకోరు. వారు కూడా బ్రాహ్మణులే, మనము కూడా బ్రాహ్మణులే అని మీకు తెలుసు. మనము ప్రజాపిత బ్రహ్మ కుమార కుమారీలము. ఎంతోమంది బ్రాహ్మణులు ఉన్నారు. వారు కుక్క వంశావళి, మీరు ముఖ వంశావళి. శివ జయంతి సంగమయుగంలో జరుగుతుంది. ఇప్పుడు స్వర్గము తయారు చేయడానికి తండ్రి మన్మనాభవ అనే మంత్రాన్ని ఇస్తారు. నన్ను స్మృతి చేసినట్లయితే మీరు పవిత్రముగా అయ్యి పవిత్ర ప్రపంచానికి యజమానులుగా అవుతారు. ఇలా యుక్తిగా కరపత్రాలను ముద్రించాలి. ప్రపంచంలో ఎంతోమంది చనిపోతారు కదా. ఎక్కడైనా ఎవరైనా చనిపోతే అక్కడ కరపత్రాలను పంచాలి. తండ్రి ఎప్పుడైతే వస్తారో అప్పుడే పాత ప్రపంచ వినాశనము జరుగుతుంది. మరియు ఆ తర్వాత స్వర్గద్వారాలు తెరుచుకుంటాయి. ఒకవేళ ఎవరైనా సుఖధామానికి వెళ్ళాలనుకుంటే దానికి మంత్రము మన్మనాభవ. ఇలాంటి రసవత్తరముగా ముద్రించబడ్డ కరపత్రాలు అందరి వద్ద ఉండాలి. శ్మశానములో కూడా పంచవచ్చు. పిల్లలకు సేవా అభిరుచి ఉండాలి. సేవాయుక్తులనైతే ఎన్నో బాబా తెలియచేస్తూ ఉంటారు. ఇది చాలా బాగా వ్రాయాలి. లక్ష్యము ఉద్దేశము అయితే వ్రాసి ఉంది. అర్థం చేయించేందుకు చాలా మంచి యుక్తి కావాలి. అచ్చా, మధురాతి మధురమైన సికీలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. 1. కర్మాతీత అవస్థను ప్రాప్తి చేసుకునేందుకు ఈ శరీరము రూపీ తోకను మర్చిపోవాలి. ఒక్క తండ్రి తప్ప మిత్ర సంబంధికులు మొదలైన వారు ఎవ్వరూ గుర్తుకు రాకూడదు. ఈ కృషి చేయాలి. 2. శ్రీమతముపై ఈశ్వరీయ సేవాదారులుగా అవ్వాలి. తనువు, మనసు, ధనము అన్నింటినీ సఫలం చేసుకుని తమ ఉన్నతమైన భాగ్యాన్ని తయారు చేసుకోవాలి. ఈరోజు వరదానము: కర్మభోగము రూపీ పరిస్థితి యొక్క ఆకర్షణను కూడా సమాప్తము చేసే సంపూర్ణ నష్టోమోహాభవ. కర్మభోగము రూపీ పరిస్థితి యొక్క ఆకర్షణను కూడా సమాప్తము చేసే సంపూర్ణ నష్టోమోహాభవ. వరదానం యొక్క వివరణ. ఇప్పటి వరకు ప్రకృతి ద్వారా తయారైన పరిస్థితులు స్థితిని తమ వైపుకు ఎంతో కొంత ఆకర్షిస్తూ ఉంటాయి. అన్నింటికన్నా ఎక్కువగా తమ దేహం యొక్క లెక్కాచారము మిగిలిపోయి ఉన్న కర్మభోగము రూపంలో వచ్చే పరిస్థితి తమ వైపుకు ఆకర్షిస్తుంది. ఎప్పుడైతే ఈ ఆకర్షణ కూడా సమాప్తమైపోతుందో అప్పుడు సంపూర్ణ నష్టోమోహ అని అంటారు. ఏ విధమైన దేహం యొక్క లేక దైహిక ప్రపంచం యొక్క పరిస్థితి స్థితిని చెలింపజేయకూడదు. ఇదే సంపూర్ణ స్థితి. ఎప్పుడైతే ఇటువంటి స్థితి వరకు చేరుకుంటారో అప్పుడు క్షణంలో తమ మాస్టర్ సర్వశక్తివాన్ స్వరూపంలో సహజముగా స్థితులవ్వగలరు. స్లోగన్: పవిత్రతా వ్రతము అన్నింటికన్నా శ్రేష్టమైన సత్యనారాయణ వ్రతము. ఇందులోనే అతీంద్రియ సుఖము ఇమిడి ఉంది. పవిత్రతా వ్రతము అన్నింటికన్నా శ్రేష్టమైన సత్యనారాయణ వ్రతము. ఇందులోనే అతీంద్రియ సుఖము ఇమిడి ఉంది. ఈరోజు శక్తిశాలి మనస ద్వారా సకాష్నిచ్చే సేవ కోసం అవ్యక్త ప్రేరణ పాయింట్. మనసా సేవ అనంతమైన సేవ. ఎంతగా మీరు మనసు ద్వారా, వాణి ద్వారా స్వయం శాంపిల్గా అవుతారు, శాంపిల్ని చూసి స్వతహాగానే ఆకర్షితులవుతారు. ఏ స్థూల కార్యాన్ని చేస్తున్నా కూడా మనసా ద్వారా వైబ్రేషన్లు వ్యాపింపచేసే సేవను చేయండి. ఏ విధంగా ఎవరైనా వ్యాపారస్తులు ఉంటే వారు స్వప్నంలో కూడా తమ వ్యాపారాన్ని చూస్తూ ఉంటారు. అలా మీ పని విశ్వ కళ్యాణము చేయటము. ఇదే మీ ఆక్యుపేషన్ అనగా వృత్తి. ఈ వృత్తిని స్మృతిలో ఉంచుకుని సదా సేవలో బిజీగా ఉండండి. ఓం శాంతి.